పార్టీ వచ్చిందని చెప్పేసి బెదిరిస్తూ ఉన్నారు. ఇక నియోజకవర్గంలో అయితే ఓడిపోయిన అభ్యర్థి చుట్టే పోలీస్ యంత్రాంగం మొత్తం ఉంటుంది, రెవెన్యూ వ్యవస్థ మొత్తం ఉంటుంది. అతను ఓడిపోయిన అభ్యర్థి నిన్న మా కొమురవెల్లి మల్లన్న ఎగ్జిక్యూ ఎవరైతే ఈవో ఉంటాడో అతన్ని నన్ను నన్ను కూడా ఇవాళ పైకి పిలిచినందుకు మొత్తం కూడా ఆయన్ని తిట్టడం, బూతులు తిట్టడం జరిగింది. అంటే వ్యవస్థ ఎక్కడికి పోతున్నది? ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. పార్టీలు వస్తూ ఉంటాయి, పో పార్టీల ప్రభుత్వాలు వస్తుంటాయి, పోతుంటాయి. ఈ ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో కేంద్రంలో కూడా ఇప్పటిదాకా అనేకం వచ్చినాయి. కానీ దురదృష్టవశాత్తు ఈ విధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నంత ఇవాళ అసత్య ప్రచారాలు కానీ, అడ్డగోలు వాదనలు కానీ, అందరినీ బెదిరించడం కానీ ఇంతవరకు ఎవరు చేయలే. ఇవాళ ఖచ్చితంగా వాటి మీద చట్టపరంగా మేము ఖచ్చితంగా చర్య తీసుకుంటాం. అంతేకాకుండా నా భార్య మీద ఏ విధంగానైతే ఈ ప్రభుత్వం ఇచ్చిందని చెప్పేసి మాట్లాడుతుండో ఆ అది కాంగ్రెస్ అధికార ప్రతినిధిగా మాట్లాడింది కాబట్టి కాంగ్రెస్ ఎంక్వైరీ చేసుకొని ఒకవేళ ఏదైతే నిజానిజాలు తెలుస్తుందో దాని మీద వారిని చర్య మీద తీసుకుంటారా, లేకపోతే క్షమాపణ కాంగ్రెస్ పార్టీ తరఫునే క్షమాపణ చెప్తారా చెప్ప చెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఇవాళ చాలామంది ఎమ్మెల్సీగా నువ్వు పోటీ చేస్తే చేయొచ్చు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నువ్వు ఎవరికైనా ఇస్తే ఇవ్వచ్చు. కానీ కాంగ్రెస్ ఇంతకుముందు నేను పోటీ చేసిన వాళ్ళను నేను తూలనాడతా, నేను ఇష్టం వచ్చినట్టు చేస్తా అంటే కుదరదు. ఎట్టి పరిస్థితుల్లో ఇటువంటి బెదిరింపులు కానీ ఎవరు కూడా సహించరు. ఇది తెలంగాణ రాష్ట్ర సమితి ఉద్యమ పార్టీగా ఉంది. ఉద్యమంలో రెండు వేల ఒకటి నుండి పద్నాలుగు వరకు ఎవరు కూడా ఎమ్మెల్యేలు అవుతామో, ఎమ్మెల్సీలు అవుతామో, ఎంపీలు అవుతామో అని చెప్పి ఉద్యమం చేయలే. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వంలో ఖచ్చితంగా ప్రజలు కావాలనుకున్నారు కాబట్టి పది సంవత్సరంలో అదే ఉద్యమ నాయకులు అదేవిధంగా అనేక మంది కలిసి వచ్చిన వాళ్ళతో ఇలా ప్రభుత్వం ఏర్పాటు చేయొచ్చు. ఇలా ప్రభుత్వం మారినంత మాత్రాన మా యూనివర్సిటీకి వచ్చే ఇంటెలిజెన్స్ అధికారులు వచ్చి రోజు బెదిరిస్తూ ఉన్నారు. ఇంటెలిజెన్స్ వర్గం మొత్తం కూడా ఇవాళ ఉన్న ముఖ్యమంత్రి గారి అధికారంలో సేవలో తరించవచ్చు, కానీ ఇతరులందరినీ కూడా అంటే పోలీస్ వ్యవస్థను మొత్తం కూడా ఓడిపోయిన అభ్యర్థులకు, కాంగ్రెస్ అభ్యర్థులకు మద్దతుగా ఉండడం, లేక ఇతర యొక్క సంస్థల్ని, ఇవాళ అనేక సంస్థలు ఉంటాయి, ప్రభుత్వ పరంగా ఉన్న సంస్థల్ని అదేవిధంగా జిల్లాల్ని అన్నిటిని కూడా మొత్తం వద్దనుకోవడం ఒకవైపు, రెండో వైపు ప్రైవేట్గా ఉన్న సంస్థల్ని కూడా ఇతర పార్టీల వాళ్ళకి సంబంధించిన అయితే వాటన్నిటిని కూడా కూలగొట్టాలని చెప్పేసి లేకపోతే మూతవేయాలని చెప్పేసి అనుకోవడం మరొకటి దురదృష్టకరం. మేము ఇరవై ఐదు సంవత్సరాల క్రితం విద్యా సంస్థలు స్థాపించినాం. దరిదాపుగా ముప్పై ఐదు సంవత్సరాల క్రితం మా వైఫ్ ఉద్యోగం సంపాదించింది. ఇవాళ వాళ్ళ మీద కూడా నువ్వు దుష్ప్రచారం చేస్తున్నావు అంటే నువ్వు చేస్తున్నవన్నీ కూడా అడ్డగోలు వాదనలు, అసత్యాలని చెప్పి తేలుతుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అటువంటి చీడ పురుగుల్ని సమాజం నుండి తరిమి కొట్టే ముందే మీకు మీరు అతన్ని వేరు చేసుకుంటారా లేకపోతే తప్పును ఒప్పుకొని క్షమాపణ చెప్తారా మీరు నిర్ణయించుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ, ఇవాళ ఉన్న పోలీస్ యంత్రాంగం కానీ ఇంటెలిజెన్స్ కానీ ఇవాళ అందరినీ ఈ విధంగా బెదిరిస్తున్న వాళ్ళ మీద దృష్టి పెట్టండి. అంతే తప్ప మమ్మల్ని బెదిరించడానికి అని చెప్పేసి మీ వ్యవస్థను మొత్తం ఉపయోగించుకోవద్దని చెప్పేసి కూడా మీ ద్వారా ఇంటెలిజెన్స్ కానీ పోలీస్ కానీ రెవెన్యూ వ్యవస్థను కూడా కోరుతా ఉన్నాం.